మే 1వ తేదీ మేడే రోజున లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పిఈఎస్ వైద్య కళాశాల వారు ట్రావెలర్స్ బంగ్లా ఆవరణంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని భవన నిర్మాణ కార్మికులు, వారి కుటుంబ సభ్యులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ సంఘం వారు కోరారు. అందులో భాగంగా గురువారం వైద్య బృందం పుంగనూరుకు వచ్చి వైద్య సేవలకు సంబంధించి కరపత్రాలను పంపిణీ చేశారు. కార్మికుల ఆరోగ్య భద్రతలో భాగంగా కార్మిక దినోత్సవం సందర్భంగా Lions doctor P Shiva, president Sriramulu, Eswaramma, Gopalakrishnan, Trimurthy Reddy, Razi అహ్మద్ల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయనున్నట్లు భవన నిర్మాణ కార్మికుల సంఘం కేశవరెడ్డి, భాస్కర, సురేందర్ రెడ్డిలు తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో మేడే కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని పిఈఎస్ వైద్య నిపుణులతో నిర్వహించనున్న ఈ ఉచిత వైద్య శిబిరానికి కార్మికులు మరియు వారి కుటుంబ సభ్యులు కూడా పాల్గొని ఉచిత చికిత్సలు పొందాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం ద్వారా మే 1న సోమవారం నాడు జరిగే మే ప్రపంచ కార్మికుల మేడే సందర్భంగా పిఎస్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కుప్పం పుంగనూరు యూనియన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ లైన్ శివ గారు మరియు శ్రీరాములు గారి స్వాధ్యన్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. కావున కార్మికులు, కార్మిక కుటుంబాలు, ప్రజలు అందరూ ఈ శిబిరం నందు వైద్య సమస్యల గురించి ఇదివరకే క్యాంపెయిన్ జరపడం జరిగింది. ఈరోజు మంగళం కాలనీలో క్యాంపెయిన్ జరగడం జరిగింది. మే 1వ తేదీన ఉదయం 8 గంటలకు RDO office back side travels బంగ్లాలకు వచ్చి ఈ హెల్త్ చెకప్ వచ్చేవారు ఆధార్ జిరాక్స్ కూడా తీసుకొని అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
మన కార్మిక సంఘం తరఫున కార్మికులకి ఏదైనా సహాయార్థం చేయాలనే ఉద్దేశంతో మేడే అంటే కార్మికుల దినోత్సవం కాబట్టి ఈసారి మన కార్మికులకి వైద్య శిబిరం ఏర్పడడం జరిగింది. దానికి గాను ముందస్తుగా మన పిఎస్ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్ వాళ్ళ ఆధ్వర్యంలో ముందుగా ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లం ఉంది వీళ్ళంతా కనుక్కొని ముందస్తుగా తెలియపరిస్తే అందరూ కూడా మేడే 1వ తేదీ బంగ్లాలో మన సార్ ఆధ్వర్యంలో అందరూ చికిత్స చేయబడుతుంది. మీరందరూ కూడా ఈ శిబిరానికి వచ్చేటప్పుడు ఆధార్ జిరాక్స్ తప్పనిసరిగా తీసుకొచ్చి మీ మీ సమస్యలు ఏమన్నా ఉంటే, అంటే ఈ గుండెకి సంబంధించి కావచ్చు, ఎముక సంబంధించి కావచ్చు, నరాల సంబంధించి కావచ్చు, ఇలా వగైరా వైద్యులు ఇదంతా కూడా మన సార్ వాళ్ళ ఆధ్వర్యంలో చికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ.
ఈరోజు ఇక్కడ మా పిఎస్ మెడికల్ కాలేజ్ తరఫున కొంతమంది వైద్య సిబ్బంది వచ్చినారు. రావడం కారణం ఏమనగా మే 1వ తారీఖు మేడే సందర్భంగా కార్మికుల దినోత్సవం సందర్భంగా కార్మికులకి హెల్త్ చెకప్ ప్లస్ ఏమన్నా సన్నాపుట్ట ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మా పుంగనూరు లయన్స్ క్లబ్ సంస్థ ద్వారా మా కార్మిక సోదరులందరికీ ఉచితంగా ప్రతి ఒక్కరికి వైద్య శిబిరం అందిస్తున్నాము. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
పుంగనూరు.